అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక కీలకమైనటువంటి సర్వే చేపించిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆ సర్వే గురించి చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. మామూలు వ్యతిరేకత కాదు, జనాలు పొట్టు పొట్టు తిడుతున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను నిలదీస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ మంత్రులను ప్రశ్నిస్తున్నారు జనం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు జనాల్లోకి పోయేటటువంటి ధైర్యం చేస్తలేరు. ఎందుకంటే పబ్లిక్లోకి పోతే పబ్లిక్ రైతు బంధు ఏమైంది, రుణమాఫీ ఏమైంది, పెన్షన్లు ఏమైనాయి, లేకపోతే తులం బంగారం ఏమైంది, కళ్యాణ లక్ష్మి ఏమైంది, షాదీ ముబారక్ ఏమైందని చెప్పి రకరకాలుగా జనాలు అడిగేటటువంటి ప్రశ్నలకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు సమాధానం చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తలేరు. ఆఖరికి మొన్న ఒక మంత్రి మాకు పెన్షన్ వత్తలేదు, లేకపోతే మాకు రైతు బంధు వత్తలేదు, ఏమైందంటే పోయి ప్రభుత్వాన్ని అడగమని చెప్తున్నాడు. మరి ఆ మంత్రి ప్రభుత్వమే కదా, జూపల్లి కృష్ణారావు అనుకుంటా. ఆయన ప్రభుత్వాన్ని అడగమని చెప్తే ప్రభుత్వం ఎవరు? ప్రభుత్వం అంటే మరి ఆయన మంత్రే ప్రభుత్వం కదా, మంత్రే కదా ఇవ్వాల్సింది. ఇవ్వాల్సినటువంటి మంత్రే పోయి ప్రభుత్వాన్ని అడుగు, గవర్నమెంట్ అడుగు అంటే గవర్నమెంట్ ఎడికెళ్ళి ఇస్తుంది, గవర్నమెంట్ మంత్రులు కదా. సో ఇట్లా తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొన్ని చేసినాం కొన్ని చేస్తున్నాం అంటున్నాడు. తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మంత్రులు అన్నీ చేయలేకపోయినాం కానీ కొన్ని చేసినాం. మరి కొన్ని చేసినటువంటి వాటి పేర్లు చెప్పమంటే ఇప్పటిదాకా చెప్పేటటువంటి దిక్కు దిక్కాన పరిస్థితి లేదు. సో ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చాలా క్లియర్గా మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక సర్వే చేయించే కార్యక్రమం చేసిండట. ఇప్పటికిప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు వస్తే ఏ పార్టీ గెలిచేటటువంటి అవకాశం ఉంది? 2 సంవత్సరాలలోనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి దాదాపు 2-2.5 సంవత్సరాలు గంతే, మళ్ళీ 2028 ఎన్నికలు ఉన్నాయి. మరి ఈ 2.5 సంవత్సరాలలో ఏ ప్రభుత్వం పైన కూడా అంత వ్యతిరేకత రాదు, భయంకరమైన వ్యతిరేకత, మామూలు వ్యతిరేకత కాదు. రేవంత్ రెడ్డి కనబడితే రేవంత్ రెడ్డిని పొట్టుపోటు తిడతారు జనం, అంత ఘోరమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. మరి ఎందుకు ఇంత వ్యతిరేకత ప్రభుత్వం మూట కట్టుకున్నది? ఇప్పుడు కాంగ్రెస్ అంటేనే రైతుల రాజ్యం, కాంగ్రెస్ అంటేనే రైతుల ప్రభుత్వం, కాంగ్రెస్ అంటేనే మొత్తం మహిళలను కోటీశ్వర్లను చేస్తామని చెప్పి రకరకాలుగా మాట్లాడారు కదా. మరి ఎందుకు ఇంత వ్యతిరేకత ఉన్నది? రీజన్ ఏంది? కేసీఆర్ సర్వే చేపిస్తే ఆ సర్వేలు అన్నీ కూడా ఎందుకు కాంగ్రెస్కి ఇబ్బందికరంగా ఉన్నాయి, ఎందుకు బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం డెప్త్గా మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులు అడుగుతలేను, మీరు కేవలం లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి. రైట్గా టాపిక్లోకి పోతే కేసీఆర్ 33 జిల్లాలలో 119 నియోజకవర్గాలలో ఒక సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేసినట్టు. తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి సర్వే కూడా కేసీఆర్ చేపిస్తే కాంగ్రెస్ పార్టీకి దగ్గర దగ్గర 40 నుండి 45% వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే సీట్లు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలలో ఏమో కాంగ్రెస్ 52% గెలిచారు. ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో మొత్తం 123 సీట్లు. ఈ 123 సీట్లలో కాంగ్రెస్ కేవలం 40 నుండి 42 పర్సెంటేజ్ మాత్రమే, సీట్లు కూడా కాదు, 42 40 to 42% మాత్రమే గెలిచే అవకాశం ఉంది. ఇది వర్షన్. అంటే ఇట్లా వేసుకున్నా కూడా 40 నుండి 42 సీట్లే గెలవచ్చు అన్ని కలిపి. ఇక మిగతా సీట్లు బీఆర్ఎస్ కైవసం చేసుకోవచ్చు, ఇక కొన్ని బీజేపీకి రావచ్చు అనేది కేసీఆర్ చేపించినటువంటి సర్వేలో వర్షన్ అట. మరి ఎందుకు కేసీఆర్ సర్వేలో కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా రాలేదు, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు కొంత అవకాశాలు తక్కువ కనబడుతున్నాయి అంటే ఉన్నటువంటి వ్యతిరేకత, ఉన్నటువంటి వ్యవహారం. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్వే చేయించినప్పుడు రేవంత్ రెడ్డి సర్వేలో కూడా గట్టినే వచ్చిందట. రేవంత్ రెడ్డి ఏమో ఫస్ట్ సర్వేలో మనం 70% గెలవబోతున్నాం అని చెప్పి వచ్చింది. రెండో సర్వేలో 90% గెలవబోతున్నాం, 10% కష్టపడితే చాలని చెప్పి రేవంత్ రెడ్డి సర్వేలో వచ్చిందట. అంటే 10 రోజుల ముందేమో రేవంత్ రెడ్డి దావోస్లో ఉన్నప్పుడు 70% వస్తుంది. రేవంత్ రెడ్డి దావోస్లోకి వెళ్ళి తెలంగాణకు వచ్చుడుతో కథం, ఇక 90% గెలుతారని వస్తుందా? ఏ ప్రభుత్వమైనా ఏ ఎన్నికలలో అయినా 90% గెలుతుందా? కానీ రేవంత్ అన్న మాత్రం ఇక 90%. ఇప్పటి నుండి కాదు, మన సర్పంచ్ ఎన్నికలలో కూడా 70% గెలవాలన్నాడు. సీన్ కట్ చేస్తే 52 పడిపోయిండు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు 17 పార్లమెంట్ సీట్లు ఉంటే మనం మొత్తం ఎంపీ సీట్లని మనమే గెలుస్తున్నాం, 14 సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకున్నాడు. సీన్ కట్ చేస్తే 8. ఎక్కువ పోవద్దు కదా, మొత్తం మేమే ఏదో మేమే చేస్తాం, మొత్తం మేమే గెలుస్తాం అంటే ఆగమవుతుంది కదా కథ. జనాలు ఓట్లేసి గెలిపియాలి, ఉత్తగానే రిగ్గింగ్ చేస్తాం, దొంగ ఓట్లు వేపిస్తాం అంటే నడవదు కదా, జనాలు వేయాలి కదా ఓట్లన్నా. కాబట్టి జనాలు కూడా బాగా కోపం మీద ఉన్నారు కాంగ్రెస్ పైన. ఇక కేసీఆర్ సర్వే గురించి మాట్లాడుకుంటే 119 నియోజకవర్గాల్లో కేసీఆర్ సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేసిండట. ఇప్పటికిప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు వస్తే, ఎమ్మెల్యే ఎన్నికలు అంటే జనరల్ ఎన్నికలు వస్తే పరిస్థితి ఏంది, ఎవరు గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి అసెంబ్లీ ఎన్నికలు వస్తే అనేది కేసీఆర్ సర్వే చేపిస్తే బీఆర్ఎస్ పార్టీకి దాదాపు 72 సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయట. ఇప్పుడున్నటువంటి ఈ సినారియో ప్రకారం, ఇప్పుడున్నటువంటి ఈ వ్యవహారం ప్రకారం, ఇప్పుడు జనాల మైండ్ సెట్, జనాల మూడు 72 సీట్లు బీఆర్ఎస్కి వచ్చే అవకాశం ఉందట. ఇప్పుడున్నటువంటి రాజకీయ వ్యవహారం ప్రకారం, ఆ రాజకీయ హీటు, తెలంగాణలో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల ప్రకారం 72 సీట్లు బీఆర్ఎస్కి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయట. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే మన తెలంగాణలో 119 నియోజకవర్గాలు ఉన్నాయి, 72 నియోజకవర్గాలు బీఆర్ఎస్ గెలవబోతుంది అనేది కేసీఆర్కి సంబంధించిన సర్వేలో వచ్చింది అనేది ఒక చర్చ. తర్వాత 26 సీట్లు కాంగ్రెస్కి, కాంగ్రెస్ ఏమో 64 సీట్లతోటి అధికారంలోకి వచ్చారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లు వస్తాయట. మరి అవి వస్తాయో రావో కూడా మీరు కూడా కామెంట్లు పెట్టుర్రి, మీ వర్షన్ కూడా తెలవాలి కదా జనాలకు. 26 సీట్లు నిజంగానే కాంగ్రెస్కి వచ్చే అవకాశాలు ఉంటాయా? మరి మీరు కాంగ్రెస్కి ఓట్లేసి గెలిపించేటటువంటి అవకాశం ఉంటుందా? అది కూడా తెలవాలి. తర్వాత బీజేపీకి 13 సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయట. బీజేపీకి 13 సీట్లు, ఎంఐఎంకి 7, వాళ్ళ సీట్లు వాళ్ళకే, వాళ్ళ కోట వాళ్ళకే ఉంటుంది. ఎంఐఎంకి 7. తర్వాత ఒక సీట్ ఖాళీగా ఉంటుంది. మరి ఒక సీటు బీఆర్ఎస్ గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా, క్వశ్చన్ మార్క్. ఒక నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనేది చెప్పలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత కూడా గెలవచ్చు, గెలిస్తే ఒక సీట్, ఎందుకంటే ఆమె ఆల్రెడీ పోరాటం చేస్తుంది. మళ్ళీ తర్వాత కేసీఆర్ కుటుంబం నుండి బయటకు వచ్చింది. ఒకవేళ కాంగ్రెస్ నుండి పొత్తు పెట్టుకుంటున్నావు లేకపోతే ఇంకోటో ఎమ్మెల్సీ కవిత కూడా ఒక సీటు గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి. ఒకవేళ మల్లన్న పార్టీ పెట్టింది కాబట్టి ఆయన కూడా గెలిచే అవకాశాలు ఉండొచ్చు, చెప్పలేము. కానీ ఒక సీటు చెప్పలేము. 118 నియోజకవర్గాలలో మాత్రం బీఆర్ఎస్కు 72, కాంగ్రెస్కి 26, బీజేపీకి 13, ఎంఐఎంకి 7, తర్వాత ఒక సీటు ఎవరైనా గెలవచ్చు. ఇది కేసీఆర్కి సంబంధించినటువంటి ఆయన చేపించినటువంటి ఒక సర్వేలో అనేది ఒక చర్చ. అంటే ఆయన సర్వే చేపిస్తే ఈ విధమైనటువంటి స్థానాలు వచ్చినాయి అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో ఇది కొంత కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఇబ్బందికరంగా మారింది. అందుకే రేవంత్ అన్న మంత్రులకు చెప్పడం, మీరు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో కనుక ఓడిపోతే మీ మంత్రి పదవులు పోతాయి, ఇబ్బంది అవుతుంది, అధిష్టానం అడుగుతుంది, అధిష్టానానికి మీరు అందరూ సమాధానం చెప్పాలి, మీరందరూ తిప్పల పడతారు చూసుకోండి అని చెప్పి మంత్రులకు హెచ్చరికలు జారీ చేస్తుండ్రు రేవంత్ అన్న. రేవంత్ అన్న ఆగమాగం అవుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. అసలు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో ఓడిపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి, అన్ని సీట్లు వచ్చే పరిస్థితి లేదు. రేవంత్ అన్న ఏమో మాకు మొత్తం 70 వస్తాయి, మాకు 80 వస్తాయి, 90 సీట్లు మాయే, మేమే గెలుస్తాం. ఏడ గెలుస్తారు? ప్రభుత్వము జనాలకి ఏమైనా చేస్తే గెలుస్తారు, ఉత్తగానే గెలుస్తారా? ప్రభుత్వము జనాలకు మీరు చెప్పినటువంటి 6 గ్యారెంటీలు, 420 హామీలు, మీరు చెప్పినటువంటి డైలాగులు ఏమైనా నెరవేరుస్తే గెలిచే అవకాశాలు ఉంటాయి. పొద్దుగాల లేస్తే మేము అది చేసినాం, ఇది చేసినాం, భూకంపం బదలు కొట్టినాం, తెలంగాణను మొత్తం లండన్ చేసినాం, తెలంగాణను మొత్తం అమెరికా చేసినాం, డల్లాస్ చేసినాం అంటే అవుతుందా? రేవంత్ అన్న దావోస్ పోయి ఏమేం చేసిండో అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఆయన ఖర్చు ఎంత, ఆయన కథ ఎంత, దావోస్ పర్యటన ఖర్చు అయినటువంటి ఆ పైసలు ఎన్ని, మరి ఎన్ని పెట్టుబడులు పట్టుకొచ్చిండు, ఆయన చేసినటువంటి వ్యవహారం ఏందనేది మనం బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాం. కానీ కేసీఆర్ సర్వే ఎందుకు చేపించిండు, చేపించాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందంటే, సర్పంచ్ ఎన్నికలలో కేసీఆర్ బయట అడుగు కూడా పెట్టలే. సర్పంచ్ ఎన్నికలలో రేవంత్ రెడ్డి నియోజకవర్గాలలో సభలు పెట్టిండు, పెట్టి జనాలకు ఇండైరెక్ట్గా చెప్పిండు, సర్పంచ్ని మంచి అభ్యర్థిని చూసి ఓటేయండి, కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేసేటటువంటి అభ్యర్థికి చూసి ఓటేయండి, మంత్రులతోటి కలిసి పనిచేసేటటువంటి వ్యక్తిని చూసి ఓటేయండి. రేవంత్ అన్న జనాలకు చెప్పిన మాట సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో. అంటే ఇప్పుడు మంత్రులతో కలిసి పనిచేసేటానికి ఓటేయండి అంటే కాంగ్రెస్ పార్టీని ఓటేయమని చెప్పింది కదా, లేకపోతే ప్రభుత్వంతో కలిసి పనిచేసేటానికి ఓటేయమంటే కాంగ్రెస్ పార్టీని ఓటేయమని చెప్పినట్టే కదా. అంటే కాంగ్రెస్ బలపరిచేటటువంటి అభ్యర్థికి ఓటేయమని రేవంత్ అన్న ఇండైరెక్ట్గా చెప్పిండు. చెప్పినా కూడా రేవంత్ అన్న ఓటేయలేదు తెలుసా. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే చిత్తు చిత్తు ఓడిపోయిండు. రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో ఆగమైపోయాడు రేవంత్ అన్న తెలుసా. తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల సొంత ఊళ్ళే కాంగ్రెస్ ఓడిపోయింది సర్పంచ్ ఎన్నికలల్లో. ఇదంతా కేసీఆర్కి అర్థమైంది. అసలు ఎందుకు ఇంత వ్యతిరేకత కాంగ్రెస్ పైన ఉన్నది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, బీఆర్ఎస్ పైన జనాలకు కోపం తగ్గిందా, బీఆర్ఎస్ పైన జనాలు ఏమైనా కోపంగా ఉన్నారా, బీఆర్ఎస్ మళ్ళీ గెలిచే అవకాశాలు ఉన్నాయా లేవా, అసలు జనాల మూడేంది, జనాలు ఏమనుకుంటున్నారు, జనాల వర్షన్ ఏందనేది కేసీఆర్ తెలుసుకోవాలనుకున్నాడట. అందుకే కేసీఆర్ ఒక సర్వే చేయించిండు అనేది కూడా ఒక చర్చ. ఆ సర్వేలో దాదాపు బీఆర్ఎస్ దండిగా అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చుడు ఖాయం అనేది ఓ వర్షన్. నాకు తెలిసి రేవంత్ అన్న ఈ సర్వే రిపోర్ట్ అంతా చూసిండు కావచ్చు, చూసి నాకు తెలిసి షాక్ కూడా అయిండేమో ఈ సర్వే గిర్వే అంతా రేవంత్ అన్న చూసి. ఎందుకు అంతేందుకు, రేవంత్ అన్న ఇంటర్నల్ సర్వే చేపిస్తే, ఇంటెలిజెన్స్ వాళ్ళతో పెట్టి సర్వే చేపిస్తేనే రేవంత్ అన్నకు చుక్కలు కనబడ్డాయి. గెలిచే అవకాశాలు లేవు, ఓడిపోయే అవకాశాలు దండిగా కనబడుతున్నాయి, దుకాణం బంద్ కావచ్చు కాంగ్రెస్ది, మీరు అందరూ కూడా మంచిగా గట్టిగా పనిచేయాలి, లేకపోతే ఇబ్బంది అవుతుందని రేవంత్ అన్న చేపించినటువంటి ప్రతి సర్వే రేవంత్ అన్నకి చెప్పారు. అందుకే రేవంత్ అన్న ఇప్పుడు టకటకటక నియోజకవర్గాలలో సభలు పెడుతున్నాడు. ఇప్పుడు ఇవాళ నల్గొండలో ఇంకొక దాదాపు ఒక్కొక్క నియోజకవర్గంలో, I mean ఒక్కొక్క జిల్లాలో రెండు రెండు సభలు పెడుతున్నాడు. ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి పక్కన మంచిర్యాల గిట్ల పెడుతున్నాడు సభలు. ఒక్కొక్క జిల్లాలో రెండు రెండు సభలు రేవంత్ అన్న. దాదాపు 8 రోజులు, 8 4 రోజులు అనుకుంటా, 4-5 రోజుల పాటు రేవంత్ అన్న ఫుల్ బిజీ షెడ్యూల్ ఉన్నది. ఒక్కొక్క జిల్లాలో రెండు రెండు పర్యటనలు, రెండు రెండు సభలు, రెండు రెండు మీటింగ్లు ఎందుకు పెడుతున్నాడు? ఈ సర్వే రిపోర్ట్లన్నీ చూసినాక కేసీఆర్ చేపించినటువంటి సర్వే రిపోర్టు మరి రేవంత్ అన్న దగ్గర చేరినట్టు ఉన్నది. ఇప్పటికిప్పుడు అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, బీఆర్ఎస్ అవకాశం ఉంది అని చెప్పి రేవంత్ అన్నకు తెలిసినట్టుంది. ఇప్పుడు కేసీఆర్ సర్వే చేపించడానికి రీజన్ కూడా అదే. అసలు ఎందుకు వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ పైన, జనాలు ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారంటే రైతు బంధు ఇంకోటి ఇంకోటి ఇవన్నీ మీకు తెలుసు కదా, ఎందుకు వ్యతిరేకంగా ఉంది జనాలకు, కాంగ్రెస్ వచ్చినాక ఏమేం కాలేదనేది ఇవన్నీ మీకు తెలుసు, కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ కేసీఆర్ వర్షన్ ఏంటంటే సర్పంచ్ ఎన్నికలలో 5,000 పైచిలకు సీట్లు వచ్చినాయి బీఆర్ఎస్కి. అసలు బీఆర్ఎస్ పార్టీ గ్రామాలలో లేదు, బీఆర్ఎస్ పార్టీ గ్రామాలలో మొత్తం ఖతమైపోయింది అని చాలాసార్లు కాంగ్రెస్ పార్టీ లీడర్లే మాట్లాడుకున్నారు. కేసీఆర్కి ఇంకో డౌట్ ఏంటంటే అది ఎమ్మెల్యే ఎన్నికలలో అసలు రూరల్కి సంబంధించినటువంటి ప్రాంతాలలో బీఆర్ఎస్ గెలవలే. రూరల్ ప్రాంతాలు అంటే పల్లెటూరుకి సంబంధించినటువంటి సీట్లు ఎమ్మెల్యే ఎన్నికలలో రాలే, ఎమ్మెల్యేలు గెలవలే. అది మొత్తం సిటీలో గెలిచిరు, అర్బన్లో గెలిచిరు, కానీ రూరల్లో గెలవలే. రూరల్లో కనుక బీఆర్ఎస్ గెలిచి ఉంటే అధికారంలోకి వచ్చేది. రూరల్లో గెలవలే, పల్లెటూరులో ఉన్నటువంటి జనం బీఆర్ఎస్ పార్టీ ఓటు వేయలే. అప్పుడు కేసీఆర్ పైన వ్యతిరేకంగా ఉన్నారు, బీఆర్ఎస్ పైన కొంత వ్యతిరేకంగా ఉన్నారు. కాంగ్రెస్ వస్తే బాగుంటుంది, కొత్తగా ఇంకో ప్రభుత్వం రావాలి, కేసీఆర్ని 10 సంవత్సరాలు చూసినాం, కాంగ్రెస్ వస్తే వాళ్ళని కూడా చూస్తామని చెప్పి జనాలు అనుకున్నారు. కాంగ్రెస్ వచ్చినాక ఏందో కథ మీకు తెలుసు. అది కేసీఆర్ డౌట్, అరే మేము అసలు రూరల్లో గెలవలే, ఇప్పుడు రూరల్లో పరిస్థితి ఏంది? సర్పంచ్ ఎన్నికలలో దాదాపు 5,000 పైచిలకు సీట్లు వచ్చినాయి, దగ్గర దగ్గర 6,000 సీట్లు వచ్చినాయి బీఆర్ఎస్కి. మరి ఇప్పుడు ఏంది పరిస్థితి, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే ఎవరు గెలుస్తారు, అధికారం ఎవరికి రాబోతుంది అని చెప్పి కేసీఆర్ సర్వే చేపితే దండిగా ఉన్నాయి బీఆర్ఎస్ అధికారంలోకి రావడానికి ఛాన్సెస్. 72 సీట్లతో బీఆర్ఎస్ అధికారంలోకి రావచ్చు అనేది ఒక పెద్ద సర్వే చర్చ నడుస్తుంది. చూద్దాం ఏం జరగబోతుందో. మరి ఇవన్నీ చూసినాక రేవంత్ అన్న పరిశాన్ కాక తప్పదు కదా. అందరికీ నమస్తే, thank you so much, జై తెలంగాణ.